Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తును పరిశుద్ధమైన నామములో ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. అందరూ బాగున్నారండి? సీజనల్గా వచ్చే ఇన్ఫెక్షన్స్ వల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్తో ఇబ్బంది పడి ఉన్నాను. అయినప్పటికీ ప్రతి ఇన్ఫెక్షన్ కూడా మనలో ఇమ్యూనిటీ పెంచడానికి వచ్చిందని దేవుని నామములకు స్తోత్రం చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు జీవాహారము మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనము. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు అన్ని విషయంలో మనకు మాదిరికరంగా ఉన్నారు. అన్ని విషయంలోనూ మనవలే మానవుల వలె శోధింపబడి ఆయన ఎక్కడ కూడా పాపము అంటని వాడిగా జీవించున్నాడు. ప్రభువు 5 రొట్టెలను 2 చిన్న చేపలను ఆశీర్వదించి విరిచి 5,000 మందికి పంచిపెట్టిన తరువాత 12 గంపలు నిండిన తరువాత దేవుడు ఏకాంత ప్రదేశమునకు ప్రార్థన చేయుటకు వెళ్ళి ఉన్నాడు. ఆయన ప్రతి అద్భుతము చేసిన తరువాత ఆయన ఒంటరిగా తండ్రితో సమయం గడపడానికి ఏకాంతముగా ఉన్నారు. 22వ వచనంలో మనం గమనించినట్లయితే శిష్యులు దోణి ఎక్కి తమకంటే ముందుగా అద్దరికి వెళ్ళాలని ఆయన వారిని బలవంతము చేసి పంపివేశాడని రాయబడి ఉంటుంది. మనము ఈ కాలంలో ఏ ఒక్క చిన్న పని ఉన్నా కూడా మందిరంకు వెళ్ళడానికి మానేయడానికి, ప్రార్థనా సమయమును దొంగిలించడానికి మనము చాలా తేలిగ్గా ఉంటాం కదండి. కానీ ప్రభు ఏం చేస్తున్నాడు? తండ్రితో సమయం గడపడానికి తన శిష్యులను కూడా వెళ్ళమని బలవంతం చేసి ప్రభుతో ఒంటరిగా గడిపి ఉన్నారు. అటువంటి ప్రార్థనా జీవితము, దేవునితో సంబంధము మీ అందరికీ కలుగులాగున ఈ ఉదయ కాలమున యేసు నామములో కలుగును గాక. ఆమేన్. ప్రభువు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినప్పుడు ఆయన అనేకమైన అద్భుత కార్యములు చేసి ఉన్నారు, స్వస్థతలు చేసి ఉన్నారు, సూచనలు జరిగించున్నారు. మిరాకిల్స్ అంటే అద్భుతములు అని అర్థము. అద్భుతం అనగా ఒక జ్వరం వస్తున్నప్పుడు మనిషికి స్వస్థపరిచినప్పుడు అది స్వస్థత అవుతుంది, అద్భుతము అవదు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు లేపబడము అద్భుతము. ఒక వృద్ధురాలు కుమారుని పాడముట్టి బ్రతికించడము అద్భుతము, అది మిరకిల్. నీటిని ద్రాక్షారసంగా మార్చడము మిరకిల్. అలాగే 3 రోజులు మరణించిన లాజరును 4వ రోజు తిరిగి బ్రతికించడము అద్భుతం. ఇటువంటి అద్భుతములు చాలా చేశారు ప్రభు. అలాగే కుష్ఠరోగులను ముట్టాడు, స్వస్థత. జ్వరముతో పడి ఉన్న పేతురు అత్తను ముట్టి స్వస్థపరిచాడు, స్వస్థత. మనము వీటన్నిటికి కూడా డిఫరెన్స్ తెలుసుకోవాలి.
ప్రతి విషయాన్ని మిరకిల్ అని దేవుడు చేసిన కార్యమునకు సమానంగా మనము చూడకూడదు. పుట్టుకతో ఉన్న లోపములను సరిచేయడం అనేది మిరకిల్ అంటారు, అద్భుతము అంటారు. కళ్ళు అసలే లేని వాడికి కళ్ళనిచ్చాడు దేవుడు ఉమ్మితో బురదగా చేసి, అది అద్భుతము. చూపు సరిగా లేని వారిని స్వస్థపరిచారు, అది స్వస్థత. కనుక ప్రభువు ప్రతి అద్భుతము చేసినప్పుడు, ప్రతి స్వస్థత చేసినప్పుడు బహిరంగముగా తండ్రితో కొద్ది మాటలు మాత్రమే మాట్లాడినారు, కృతజ్ఞతలు మాత్రమే చెల్లించున్నారు. కానీ రాత్రి అంతయు కూడా ఆయన దేవుడితో సహవాసం చేస్తున్నారు. ఎప్పుడు ఒంటరిగా గెత్సేమనే తోటకు వెళ్ళినప్పుడు అనేక మార్లు శిష్యులను కూడా పక్కకు పంపివేసి ఆయన ఒంటరిగా ప్రభుతో సహవాసం చేస్తున్నారు. ఇదిగో చెమట రక్తం అగునంతగా వేదన పడి ఉన్నాడంటే ఆయన తన ప్రాణము పెట్టుటకు తిరిగి తీసుకొనుటకు అధికారము గలవాడై ఉండియు శిలువ మరణమును పట్టించి అంత వేదన పొందినాడని మనం చెప్పకూడదు. కానీ ప్రభువుతో తండ్రితో తన బంధము అక్కడ సిలువలో తెగిపోతుందని బాధపడ్డవాడే అంతగా ఆయన బాధపడ్డాడు. చెమట రక్త బిందువుగా మారేంత వరకు ప్రభు వేదన పడినాడు. అట్టి సంబంధము ప్రభువుతో ఈరోజు మనందరికీ కలుగులాగన దేవుడు అట్టి ప్రేమ బంధంతో ప్రతి ఒక్కరిని ముడివేయును కాక. ఆమేన్. నీవు దేవుడితో నీ సంబంధాన్ని కొనసాగించి నీళ్ళ వలె ఆయన సన్నిధిని నీ హృదయమును కుమ్మరించి ఎంతకాలం అవుతుంది ప్రియమైన సహోదరి సహోదర? చివరిగా నీవు దేవునితో గడిపిన సమయము ఎంత దూరం ఉంటే నీవు దేవుడికి అంత దూరంగా ఉన్నావని జ్ఞాపకం చేసుకో, గుర్తు చేసుకో. దేవుని సన్నిధిని భయపడు. ఆయన యొక్క సన్నిధికి నువ్వు ఎంత దగ్గరగా ఉంటే ఈ లోకంలో వీరుని వలె నీవు పరలోక రాజ్యం నీ గురిగా ఉండి ఈ లోకం పాపం అంటకుండా వాటన్నింటినీ కూడా జయించుకుంటూ జయవీరుని వలె జయశాలి వలె దేవుని సన్నిధి నిలవడానికి నువ్వు పెరగడతావు. నువ్వు దేవుని సన్నిధికి ఎంత దూరంగా ఉంటే ఈ లోకంలో ఉన్న ప్రతి చిన్న కష్టము, ప్రతి ఒక్క బాధ, ప్రతి ఒక్క చిన్న శోధన నీకు పెద్దగా కనిపిస్తాయి. ఈ జీవితమే అంతం చేసుకోవాలా అన్నంత ఘోరంగా నీ బ్రతుకు నీకు కనిపిస్తుందని నేను ఈ ఉదయకాలం మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. నీవు ఎప్పుడైతే ప్రార్థన చేయడంలో, దేవునితో సహవాసము చేయడంలో నీవు బలము పుంజుకుంటావో, నీ అంతరంగ పురుషుడు బలముగా అవుతాడో, అప్పుడు నీవు బహిరంగంగా చాలా కొద్ది మాటలే మాట్లాడతావు. వ్యర్థమైన మాటలకు తావు ఉండదు. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతోనూ శబ్దములతోనూ మీరు ప్రార్థించే యొక్క అనుభవంలోకి నడిపించబడ్డారా ఏనాడైనా? ఒకవేళ అట్టి అనుభవం మీరు కలిగి ఉన్నట్లయితే మీరు ధన్యులు. ఒకవేళ మీకు అట్టి అనుభవం లేకపోతే మీరందరూ కూడా అట్టి అనుభవంలోకి నడిపించబడాలని ప్రార్థిస్తాను. మీరు కూడా ప్రార్థించండి. ప్రార్థన, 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 ఇదే మన ఆయుధం. సాతానుకు పాటలు బాగా పాడడం వచ్చు, స్తుతించడం వచ్చు, సాతానుకు బైబిల్లోని రెఫరెన్స్లు అన్నీ తెలుసు, తనకి బైబిల్ జ్ఞానం చాలా ఉంది. కానీ అది చేయలేని ఒకే ఒకటి ఏంటంటే ప్రార్థన మాత్రమే. కాబట్టి ప్రార్థనే ఆయుధంగా మనము దాన్ని జయించాలి. ప్రభువు శిలువ మరణముకు అప్పగించుకునేంత వరకు, తన శ్వాసను విడిచేంత వరకు కూడా ప్రభువుతో ఆయన సంబంధాన్ని ఎక్కడ కూడా ఒక్క సెకండ్ కూడా ఆయన విడవలేదండి. మనం కూడా మన రోజువారీ జీవితాల్లో ఆ విధంగానే ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. అట్టి సంబంధం మనము దేవునితో కలిగి ఉండాలని ఆయన ప్రతి విషయంలోనూ మనకు మాదిరిగా ఉంచిపోయినారు. మార్కు సువార్త 6:46, అలాగే లూకా సువార్త 6:12, అపోస్తల కార్యం 6:4లో కూడా వారు మేము ప్రార్థన యందును వాక్య పరిచర్యను ఎడతెగక ఎందుమని చెప్తూ అపోస్తలు సేవ చేసినారు. మత్తయి సువార్త 6:6లో కూడా నీవు రహస్యమందు చూచున్న నీ తండ్రికి నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని తండ్రికి ప్రార్థన చేస్తే రహస్యమందు వింటున్న నీ ప్రార్థనలకు ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడని రాయబడింది. కనుక ప్రభుతో ఎక్కువగా వ్యక్తిగత సంబంధం కొనసాగించాలని కోరుకో. బండ మీద కట్టబడిన గృహము వలె స్థిరమైన గట్టి పునాది కలిగిన వాడివై జీవిస్తావు నీ జీవితకాలం అంతయు. ప్రభువుకు ఏమవసరం ఉందండి అంతగా ప్రార్థన చేయడానికి తండ్రితో? నిజం కదా? ఎందుకంటే వారి ఇరువురు ఏకమై ఉన్నారు. అయినప్పటికీ ఆ యొక్క సంబంధాన్ని ఆయన ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయనకు లేనిదంటూ ఏం లేదు. సర్వం మీద, సమస్తం మీద ఆయన అధికారం కలిగి ఉన్నాడు. కానీ ఆయనే అంతగా ప్రార్థనలో ఉంటే మనం ఇంకెంతగా ప్రార్థన చేయాలండి? ఎంతగా నువ్వు ప్రభుతో వ్యక్తిగత అనుబంధాన్ని, సంబంధాన్ని, ప్రార్థనను, రిలేషన్ నీవు పెంపొందించుకుంటూ వెళ్తావో నీ జీవితము అంతగా అంచెలంచెలుగా ఎదుగుతుంది. కనుక ప్రభువు చూపిన ఈ మాదిరిని మనము కొనసాగిద్దాం. వాక్యము వినడానికంటే ముందు మీరు లెగుస్తానే ఏదైనా సరే Daily Promise చూస్తున్నారా? దానికంటే ముందుగా ఇదిగో ప్రతిదినము మీరు మీ యొక్క వ్యక్తిగత సమయాన్ని దేవునితో కేటాయించండి. ఆ తరువాతనే ఏదైనా సరే ఒక ప్రామిస్ను వినండి. అది మంచి విషయం. కానీ ఇది ఒక బూస్టింగ్ లాగానే, ఒక సప్లిమెంట్ లాగా, అంతేకాని మీ శ్రేష్టమైన సమయమును మాత్రము మీరు వ్యక్తిగతంగా దేవునితో ఉండే సమయమే శ్రేష్టమైన సమయం. ఇట్టి వ్యక్తిగత అనుభవంలోనికి మీరంతా నడిపించబడాలని, ఒక మెచ్యూరిటీగా, ఒక పరిపూర్ణతలోనికి మీరందరూ నడిపించబడాలని యేసుక్రీస్తు నామములో మేము అందరికీ కూడా విన్నవిస్తున్నాను. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవిస్తాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా నాయన ప్రభ మీ వంటి ప్రార్థన జీవితాన్ని దయచేయండి ప్రభ.
తండ్రి, మీతో వ్యక్తిగత అనుభవం కలిగి మీరు చెబుతున్న ప్రతి ఒక్క మాటను గైకొనుటకు సహాయం చేయండి. ఈ జీవపు మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితాలు అద్భుతములు జరిగించిన నైనా ఆత్మీయ జీవితంలో ఎదుగుదలను దయచేయండి. శారీరకంగా ఈ లోకంలో వస్తున్న శ్రమలను ఎదుర్కొనుటకు తండ్రి యేసయ్య సిద్ధపరచండి. ఆర్థిక అవసరముల ప్రభువ, శారీరక అవసరముల ప్రభువ, ఇంటిలో తండ్రి శాంతి సమాధానాలకు సంబంధించిన అవసరముల, ఆర్థిక అవసరతలతో చితికిపోచున్నారా నాయన? యవ్వనస్తులు నీకు దగ్గర కాకుండా ప్రభ లోకేచ్ఛల్లో పడి మునిగిపోచున్నారా? అట్టి వారందరినీ ప్రభ పేరు పేరున జ్ఞాపకం చేస్తున్నాను ప్రభ తండ్రి యేసయ్య. నాకైతే వారి అవస్థలు తెలియదు కానీ నేను సమస్తము ఎరిగిన దేవుడు ప్రభ, వారి అక్కరతలు తీర్చండి ప్రభ. మూయబడిన గర్భాన్ని తెరవండి నాయన, విడుదలను దయచేయండి ప్రభ. శ్రేష్టమైన బహుమానం ఇచ్చి ప్రభ వారిని ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్న వారందరికీ ఆరోగ్యం దయచేయండి. స్వస్థతలు, అద్భుతములు, సూచనలు వారి జీవితంలో కనపరిచి మీ యొద్దకు ఆకర్షించుకోమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.